organic sowing ఛానల్కు స్వాగతం. ఆర్గానిక్ పద్ధతిలో ఇంటి దగ్గర ఎటువంటి కెమికల్స్, ఫెర్టిలైజర్స్ లేకుండా మన వంటగదిలోను తోటలోనూ వచ్చే వేస్ట్ ద్వారా చెట్లు ఎలా పెంచుకోవాలో మన organic sowing ఛానల్ ద్వారానే తెలుసుకుందాం. మన తోటలో మామిడి, జామ, బత్తాయి, చెర్రీ మొదలైన పండ్ల మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు, పూల మొక్కలు, ఇతర మొక్కలు ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతున్నాము. ఈ రోజు మన తోటలో ఆర్గానిక్ పద్ధతిలో పండించిన కాకరకాయలను చూద్దాం, కోద్దాం. ఈ మొక్కలు మార్చి మధ్యలో వేశాను. వారం క్రితం ఒకటి కాసింది. ఇప్పుడు కొన్ని కాయలు ఉన్నాయి. ఈ సీజన్లో కాకరకాయలు బాగా కాస్తాయి. కాకరకాయ ఆరిజిన్ ఆఫ్రికా కాంటినెంట్. ఈ కాకరకాయ ప్రత్యేకత కాయతో పాటు మిగతా భాగాలు హెర్బల్ మెడిసిన్స్లో యూజ్ చేస్తారు. ఇంత ఉపయోగకరమైన వెజిటబుల్ మీ డైట్లో తప్పక ఇంక్లూడ్ చేసుకోండి. ఇన్ని కాకరకాయలు వచ్చాయి. రేపు మేము చేసుకుంటాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీలో కాకరకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.